సమస్యలోనే సమాధానం కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాజుగారి 60 ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశాడు. రాబోయే పున్నమి రోజు నేనొక ప్రశ్న వేస్తాను. దానికి జవాబు చెప్పిన వారికి 1000 బంగారు కాసులు ఇస్తాను. ఇది రాజుగారి ప్రకటన. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధాని చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూడసాగారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించింది. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర ఘుమఘుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నెకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండకముందే మసాలా గుబాళించేస్తుంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకొని నిద్రలేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఇది వంటవాడి భార్య చూసింది. ఒరేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా, పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకుని దూరంగా లాగింది. ఎలాగైతేనే గుత్తి వంకాయ కూర తయారైపోయింది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిపించి కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పడం ముగించారు మహారాజు. కథ విన్నారుగా. రాణివారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులిచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెబుతారో వారికి బహుమానం అన్నారు మహారాజు. పండితులందరూ తలలు గోక్కున్నారు. ఎవరూ జవాబు ఊహించలేకపోయారు. ఆ ఊరిలోని ఒక బాలిక ఆ విషయం విన్నది. రాజుగారి కొలువుకు చేరి, మహారాజా, దీనికి నేను జవాబు చెబుతాను అని చేతులు రెండు జోడించింది. చెప్పమన్నారు మహారాజు. మహారాజా, వంటవానికి రాణిగారిచ్చిన కాసులు 1116 అంది. శభాష్, ఖచ్చితంగా చెప్పావమ్మా అని ఆ బాలికను దగ్గరకు తీసుకుని తన పక్కన సింహాసనంలో కూర్చోబెట్టుకున్నారు. ఎలా చెప్పగలిగావు చిన్నారి అని అడిగారు మహారాజు. జవాబు ఈ కథలోనే ఉంది మహారాజా. మసాలా 1000లో 1000 ఉంది. మసాలా నూరుతున్నాడులో 100 ఉంది. ఏడుస్తుందిలో 7 ఉంది. ఆరుతున్నాయిలో 6 ఉంది. మూడుతుందిలో 3 ఉంది. మొత్తం కలిపితే 1116 అని జవాబు వస్తుంది అని చెప్పింది బాలిక. జనం చప్పట్లతో ఆ చిన్నారిని అభినందించారు.
సునిశితమైన బుద్ధిగల వాళ్లకు సమస్యలోనే సమాధానం దొరుకుతుంది. సూక్ష్మమైన ఆ పరిశీలనా శక్తి క్రమశిక్షణతో క్షుణ్ణంగా విద్యను అభ్యసించడం వల్ల సాధ్యమవుతుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.